అంటే కుప్పంలో మీకు ఆల్రెడీ హార్టికల్చర్ సెంటర్ వస్తుంది, అక్కడ నుంచి అన్నీ కూడా మీరు అందిస్తారని చెప్తున్నారు. కానీ మీరు చెప్పేది ఎవరికి తెలియడం లేదు. అంటే ఇది గ్రామ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, అదేవిధంగా చూసారంటే మండల లెవెల్లో మీరు ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎలా ఎడ్యుకేట్ చేయాలంటే అక్కడక్కడ ఒక వర్క్షాప్ లాగా పెట్టియాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎవరికి ఇది తెలియడం లేదు. మీరు ఇన్ని చెప్తున్నారు, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నారు, ఎవరికి నాకు కూడా తెలియదు. అంటే ఇది నిజంగా పోయి రైతులకు పోయి చేరాలంటే మీరు ఏం చేయాలంటే మండల లెవెల్లో కానీ లేదంటే నియోజకవర్గ లెవెల్లో కానీ ఒక వర్క్షాప్ పెట్టియాలి. అందరు వ్యవసాయదారులను పిలిపించి, అయ్యా ఇలాంటివన్నీ పథకాలన్నీ ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు మీకు రైతులను ఎంకరేజ్ చేయడానికి ఇన్ని పథకాలు తీసుకొచ్చారు, మీకు ఇలా లక్షల్లో వచ్చి శాంక్షన్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు ఇస్తామని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చుంటే తెలియదు. మీరు దయచేసి ఫీల్డ్లోకి వెళ్ళి వర్క్షాప్ పెట్టించండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే మీరు ఇన్ని చెప్తున్నారు, నేనైతే లాస్ట్ 12 నెలలుగా తిరుగుతున్నాను, ఎక్కడే కానీ మీరు చెప్పిన పంటలు నేను ఎక్కడ చూడలేదు. నేను చూస్తుండేదంతా ఎక్కడ చూసినా ఈజీగా ఉండే పంట ఏదంటే చెరుకు. మొత్తం మా నియోజకవర్గంలో, గంగాధర నియోజకవర్గంలో 90% చెరుకే. మిగతా ఈ వ్యవసాయానికి పనికిరాదు అనే భూముల్లో మామిడి తోటలు పెట్టారు. మీకే తెలుసు, పోయినసారి అంతా సమ్మర్లో వ్యవసాయదారులు అందరూ కూడా రోడ్డు పైన ఎక్కారు. ఎందుకంటే మామిడికి గిట్టుబాటు ధర దొరకలేదు. ఇనిషియల్గా 30 రూపాయలు అన్నారు, మళ్ళీ 27 రూపాయలు అన్నారు. మేము కొనమని చెప్పేసి మొత్తం ట్రాక్టర్ తీసుకొచ్చి రోడ్డు పైన పోయేశారు. దీనికి మీరు ఏం చేశారు? ఎలాంటి కమింగ్ మళ్ళా సమ్మర్లో మామిడి వస్తుంది, దానికి మీరు ఏం న్యాయం చేయబోతారు? దీనికి ఏదైనా ఒక ప్రణాళికలాగా మీరు ఏదైనా రూపొందించారా? మామిడి రైతులకు మీరు ఏదైనా న్యాయం చేయబోతారా? ఇది చూసుకోండి. అంటే
ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. ప్రతి రైతు సేవా కేంద్రంలో పొజిషన్ చేశాము. చిత్తూరు జిల్లా వరకు ఈ 31 మండలాలకి ఆల్రెడీ 500 టన్నుల వరకు మేము డిస్ట్రిబ్యూట్ చేశాము. సార్, ఈ మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఇప్పుడే మా దగ్గర నుంచి ఎక్కడ ఎంత రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇది సూక్ష్మ పోషకాలకి సంబంధించి సార్. డ్రిప్కి సంబంధించి డిడి హార్టికల్చర్ వారు, డిడి ఏపీఎంఎస్ వారు వచ్చి చెప్పాల్సింది.
సభకు నమస్కారం. మైక్రో ఇరిగేషన్ సంబంధించి అంటే డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ రెండింటికి సంబంధించి కూడా పథకం అమలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా 21,000 హెక్టార్లో మెషిన్ సప్లై చేసి ఇన్స్టలేషన్ చేయడం జరుగుతుంది.
పండ్ల తోటల విస్తరణ పథకం, అదేవిధంగా కూరగాయల విస్తరణ పథకం, పూల తోటల విస్తరణ పథకంతో పాటు ఈ మూడు పథకాలు కూడా 40% సబ్సిడీతో ప్రోత్సహించడం జరుగుతుంది. ఇవే కాకుండా ఫారం పాండ్స్ని 50% సబ్సిడీ మీద ఒక్కొక్క ఫారం పాండ్ మీద 70,000 రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్న భూగర్భ జలాల్ని సేవ్ చేసుకోవడానికి పాల సముద్రం, కార్వేటి నగరం, జీడీ నెల్లూరు, ఎస్ఆర్పురం ఈ 6 మండలాల్లో కూడా ఆయిల్ పామ్ పంటని 50% సబ్సిడీతో ఒక హెక్టార్ ప్రోత్సహించడానికి మనకి కుప్పంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చెప్పని ఒక ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్ ఉంది. అందులో కూరగాయలు నారు పెంచి దాన్ని రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది. సబ్సిడీ.